హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. ఈ రోజు అయితే నేను జొన్న గారెలు అయితే ప్రిపేర్ చేశాను. మనం జొన్న గారెలు ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలో చూద్దాం. ముందుగా అయితే మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో మినప్పప్పు జొన్నలు అయితే ఇలా నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఇలా నైట్ నానబెట్టుకున్న జొన్నలు మినప్పప్పుని ఒకసారి వాష్ చేసుకొని ఇప్పుడైతే ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఈ జొన్నలు మినప్పప్పుని అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకునే ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనము కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. వాటర్ తగినంత పోసుకోండి, మరి పల్చగా పోసుకోకూడదు, ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. సో ఈ విధంగా అయితే తీసుకున్న తర్వాత మనమైతే ఈ పిండిని ఒక గిన్నెలోకి అయితే ఇలా గిన్నెలో వేసుకొని దాంట్లో తగినంత సాల్ట్ వేసుకొని దాంట్లోకి ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు పొయ్యి మీద అయితే ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీరు వీటిని చిన్న చిన్న గారెలుగా అయితే ఇలా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం అటు ఇటు టర్న్ చేస్తూ ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్స్ట్ టైం కూడా గారెలు అలానే వేసుకొని వీటిని గారెల్లో చిన్న చిన్న పునుగుల్లా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా టేస్టీ జొన్న గారెలు అయితే రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.